ఇవాళ నేను చూపించబోయే టిప్ కనుక మీరు ఫాలో అయినట్లయితే మీకు ప్రతిసారి 2 గంటలు 3 గంటలు పడుతుంది అంటే vadiyalu పడటానికి డెఫినెట్ గా ఈసారి ఈ టిప్ ట్రై చేయండి. మీరు గంటలోపే vadiyalu అనేది పట్టేసుకోవచ్చు. ఎండలో కూర్చుని పట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఎంచక్క నీడలో కూర్చుని vadiyalu అనేది పట్టేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం నేను ఈ టిప్పే ఫాలో అవుతూ ఉంటాను. అంతేకాదు ఒకదానే కేజీన్నర పిండి అనేది గంటలోపే పట్టేశానండి. ఇక్కడ మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు అయితే ఉన్నాయి. పిండి అనేది చాలా మందికి తెలిసే ఉంటుంది ఎట్లా రుబ్బుకోవాలి ఏంటి అనేది, కానీ పప్పు సెలెక్షన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. నేనైతే పర్టికులర్ గా గుళ్ళు అనేది అసలు తీసుకోనండి వడియాలకైతే, ఎందుకంటే అవి గుళ్ళు అనేవి అంత టేస్ట్ గా రావు. అంతేకాదు మనం గుళ్ళు అనేది కూడా పాతవి అసలు ఎప్పుడు వాడుకోకూడదండి. ఈ సీజన్ లో మనకి కొత్తవి వస్తాయి అన్నమాట మార్కెట్ లోకి. కొత్త మినపప్పు అనేది తీసుకుని వడియాలకు అనేది యూజ్ చేసుకోవాలి. అండ్ ముఖ్యంగా ఇంకొకటి ఆలోచించాల్సింది ఏంటంటే గ్రైండర్ లోనే వేసుకోండి, అస్సలు మనం మిక్సీలు అలాంటివి వాడకూడదు. మిక్సీలో వేస్తే ఆ వేడి వల్ల కూడా మనకి టేస్ట్ అనేది మారిపోతుంది, గట్టిగా వస్తాయి vadiyalu అనేది. అదే గ్రైండర్ లో వేసుకుంటే మనకి ఒదుగు వస్తుంది, అంతేకాదు మెత్తగా ఉంటాయి తినేటప్పుడు. అయితే ఈసారి మీరు గుళ్ళకు బదులు పొట్టు మినపప్పు తీసుకోండి. పొట్టు మినపప్పు ఏంటంటే మీరు వాష్ చేసుకునేటప్పుడు కొద్దిగా పోతుంది, కానీ మీరు అది కూడా కలెక్ట్ చేసుకుని మళ్ళీ వాష్ చేసుకుని గ్రైండింగ్ అనేది చేసుకోండి. పొట్టు మినపప్పుతో చేసిన vadiyalu టేస్ట్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటాయండి అండ్ చాలా బాగుంటాయి కూడా. మీరు రెగ్యులర్ గా గుళ్ళతో చేసే వాళ్ళైతే ఈసారి ఇలా ట్రై చేయండి. అంతేకాదు మీరు నార్మల్ గా గుళ్ళతో చేసుకున్న వడియాల టేస్ట్, పొట్టుతో చేసుకున్న వడియాల టేస్ట్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ కలర్ కూడా కొద్దిగా మారుతుందండి, కొద్దిగా గ్రీనిష్ కలర్ లో ఉంటాయి అనమాట పొట్టుతో చేసినవి. ఇక్కడైతే నేను యూజ్ చేసిన టిప్ ఇదే అండి. ఒక పెద్ద ఆయిల్ కవర్ అనేది తీసుకుంటాను. దీంట్లో ఫుల్ గా ఆల్మోస్ట్ హాఫ్ కేజీ పిండి అనేది మనకి పడుతుంది అనమాట. దీన్ని ఫుల్ గా నింపేసేసుకొని కార్నర్ లో చిన్న హోల్ అనేది పెడతానండి. కేక్ చేసేవాళ్ళు పైపింగ్ బ్యాగ్స్ వాడతారు కదండి, ఒకవేళ మీ దగ్గర పైపింగ్ బ్యాగ్స్ ఉన్నా అదైనా యూజ్ చేసుకోవచ్చు, కాకపోతే అంత పట్టదనమాట పిండి. సో ఇట్లా మనం ఆయిల్ కవర్స్ తీసుకుంటేనే మనకి పిండి అనేది ఎక్కువ పడుతుంది, త్వరగా అయిపోతుంది పిండి పడతాం కూడా. అండ్ హోల్ ఎంత తీసుకోవాలి అంటే ఇప్పుడు మీరు ఒడియం ఎంత సైజు కావాలనుకుంటున్నారో అంత సైజు కట్ చేసుకుని ఒడియాన్ని పట్టేసుకోవచ్చు. అయితే మీకు ఎంత మందికి మెహందీ అలవాటు ఉందో తెలియదు, కానీ మెహందీ పెట్టే వాళ్ళకైతే ఇది ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది.
డిజైన్స్ వేయటం
ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి త్వరగా అయిపోతుంది. కేక్ డెకరేషన్ చేసే వాళ్ళకి కూడా చాలా త్వరగా అయిపోతుందండి. అయితే నేనైతే ఒక ఛాలెంజ్ తీసుకున్నాను, ఈ షీట్ మొత్తం ఎంతసేపు పెట్టేయగలను అని చెప్పి. నాకు ఈ షీట్స్ అనేవి ఒక 4 నుంచి 5 షీట్స్ పట్టానండి కేజీన్నర పిండి. ప్రతి షీట్కి నాకు 8 మినిట్స్ పట్టింది. నేను ఒక షార్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను ఆ ఛాలెంజ్ గురించి. మనం ఒక అరౌండ్ 40 మినిట్స్ లోపు నేను కేజీన్నర పిండి అనేది పట్టేశాను. అది కూడా ఇట్లా నీడలో కూర్చుని. ఈ ప్లాంక్స్ అనేవి మనకి స్టడీ పర్పస్ కోసం యూజ్ చేస్తాం కదా, లేకపోతే మీ ఇంట్లో ఏదైనా ప్లేవుడ్స్ కానీ లేకపోతే ఇంకేదైనా షీట్స్ ఉంటే ఆ షీట్స్కి ఇట్లా పేపర్స్ అనేది పెట్టేసుకుని క్లిప్స్ పెట్టేసుకుని మీరు నీడలో కూర్చుని పట్టేసేసి మీకు కింద పెట్టకుండా ఏదైనా దిమ్మెలు ఉంటే టెర్రస్ మీద వాటి మీద పెట్టైనా మీరు ఎండబెట్టేసుకోవచ్చు. లేకపోతే మీకు పిట్టగోడలు ఉంటాయి కదా, వాటి మీద పెట్టైనా పెట్టేసుకోవచ్చు అండి. నేనైతే కింద ఫ్లోర్ మీద పెట్టి పడతానికైతే ప్రిఫరెన్స్ ఇవ్వను, ఎందుకంటే దుమ్ము అనేది పడుతుంది కదా, పచ్చి పిండి అనేది డెఫినెట్ గా మనకి ఏదైనా కొద్దిగా దుమ్మున్నా వెంటనే అతుక్కుంటుంది. ఫస్ట్ రోజు నేను పెట్టాను అంటే ఆ రోజు నేను ఇంకా ఈ ప్లాంక్స్ ఇవన్నీ రెడీ చేసుకోలేదండి, సడన్ గా నేను పెట్టినప్పుడు. బట్ నెక్స్ట్ రోజు నుంచి ప్రతి vadiyalu పట్టినప్పుడల్లా నేను ఇలా ప్లాంక్స్ తోనే పడతాను. ప్రతి ఇయర్ అండి, ఈ ఇయరే కాదు ప్రతి ఇయర్ నేను ఇలానే చేస్తూ ఉంటాను. ఫ్లోర్ మీద అసలు పెట్టను, మాకు పైన దిమ్ములు ఉంటాయి కాబట్టి దిమ్ముల మీద ఎండబెట్టేసుకోవటం. అండ్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చేత్తో మనం ఇంత ఫాస్ట్ గా పట్టలేము అనమాట, చాలా స్లోగా అవుతుంది.
డైరెక్ట్గా
అండ్ మనం నీట్ గా కూడా ఈ పైపింగ్ బ్యాగ్స్ తో అయితే పెట్టేసుకోవచ్చు. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ vadiyalu పెట్టేసుకోవచ్చు. ఏదైనా లెటర్స్ రాసుకోవచ్చు. పిల్లలకి కొద్దిగా ఇంట్రెస్ట్ గా ఉండాలి అంటే పిల్లలతో కూడా పెట్టేయచ్చు ఇలాంటివి. ఎటు హాలిడేసే కాబట్టి వాళ్ళు ఇంట్రెస్ట్ గా ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా చక్కగా చేసుకోవచ్చు. ఎండలో వెళ్లాల్సిన అవసరం లేదు కాబట్టి నీళ్ళలోనే వాళ్ళు కూర్చుని ఇట్లాంటి యాక్టివిటీస్ వాళ్ళకి అలవాటు చేయొచ్చు.
మీరు ఒకటి
అబ్జర్వ్ చేశారు లేదో, మనం ఎప్పుడైతే vadiyalu పడతామో షీట్ నిండా కొద్దిగా లాస్ట్ లో పిండి మిగిలిపోతే చాలండి, ఆ షీట్ లో ఎక్కడ ప్లేస్ ఉందా ఎక్కడ పెట్టేద్దామా అనుకుంటూ ఉంటాం కదా. ఇక్కడ నేను షీట్ మొత్తం పెట్టినా నాకు ఇంకా సాటిస్ఫాక్షన్ అవ్వలేదు, ఏదో ఒక మూలలో ఇంకా పెట్టాలి అని ట్రై చేస్తూ ఉంటాను. సో మనకి ఫస్ట్ డే సెకండ్ డే ఇట్లా vadiyalu అనేది ఎండబెట్టేసుకుంటే సరిపోతుందండి. లేకపోతే ఒక 3 డేస్ హార్డ్లీ సరిపోతుంది. కొద్దిగా కలర్ అయితే డిఫరెంట్ గా ఉంటుంది అండి, అంటే వైట్ గా ఉండదు అనమాట. మనం గుళ్ళు యూజ్ చేయలేదు కదా, సో అందుకని చెప్పి డెఫినెట్ గా ప్రతిసారి ఇవి నేను ఒలిచినప్పుడల్లా ఇలా సగం అయితే నేను తినేస్తూనే ఉంటాను. మీలో ఎంతమందికి ఉంది ఇలా అలవాటు, ఇలా vadiyalu తీసినప్పుడు తినడం? సో నేనైతే తింటూనే ఉంటాను. పచ్చివి తినకూడదు తినకూడదు అంటూ ఉంటారు, బట్ మనం వినం కదా, నేను తింటూనే ఉంటాను. అయితే మనం ఈ vadiyalu అనేది వేయించుకునేటప్పుడు మాత్రం మరీ మాడేటట్టు వేయించుకోకండి, లైట్ గా బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు మనం తీసేయాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా తక్కువ మాడినా ఎక్కువ మాడినా టేస్ట్ అనేది డెఫినెట్ గా అస్సలు బాగోదండి. పైగా ఈ Minappappu vadiyalu కదా, మనకి టేస్ట్ అనేది ఎగ్జాక్ట్ తెలియాలంటే మాత్రం గోల్డెన్ కలర్ కానీ లేకపోతే లైట్ బ్రౌన్ కలర్ కానీ రావాలి.
ఇందులో చెప్పిన టిప్ మీరు
ఈసారి ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఒకసారి ఫాలో అయితే మాత్రం డెఫినెట్ కింద కామెంట్స్ లో చెప్పండి. మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నట్లయితే ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది కదా. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. అంతేకాదు నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Until then see in the next video. Bye.